కన్వేషణ కీర్తన పుస్తకంలో నుండి ఇరవై ఆరో కీర్తన సన్నిధి పాట. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు, నీ సన్నిధి కలిగియున్న ఆనరుడే ధన్యుడు. పాపములను పడగొట్టును నీ పాద సన్నిధి, పాపములను పడగొట్టును నీ పాద సన్నిధి. శాపములను హరించును శక్తి కలిగిన సన్నిధి, శాపములను హరించును శక్తి కలిగిన సన్నిధి. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. చిక్కులను విడగొట్టును నీ పాద సన్నిధి, చిక్కులను విడగొట్టును నీ పాద సన్నిధి. చింతలను తీర్చునది చిత్రమైన సన్నిధి, చింతలను తీర్చునది చిత్రమైన సన్నిధి. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. వ్యాధులను పోగొట్టును నీ పాద సన్నిధి, వ్యాధులను పోగొట్టును నీ పాద సన్నిధి. బాధలను బాపి తుదకు మోదమిచ్చు సన్నిధి, బాధలను బాపి తుదకు మోదమిచ్చు సన్నిధి. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. రుణములను రద్దుపరచు నీ పాద సన్నిధి, రుణములను రద్దుపరచు నీ పాద సన్నిధి. రణములను మార్చునది రమ్యమైన సన్నిధి, రణములను మార్చునది రమ్యమైన సన్నిధి. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. పడకుండా చేయునది నీ పాద సన్నిధి, పడకుండా చేయునది నీ పాద సన్నిధి. నిరతము నడిపించునది నీ దివ్య సన్నిధి, నిరతము నడిపించునది నీ దివ్య సన్నిధి. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. మచ్చలను మాన్పునది నీ పాద సన్నిధి, మచ్చలను మాన్పునది నీ పాద సన్నిధి. ముడతలను సరిచేయును ముచ్చటైన సన్నిధి, ముడతలను సరిచేయును ముచ్చటైన సన్నిధి. నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు.
అపవాది తంత్రములను లయపరచుని సన్నిధి, అపవాది తంత్రములను లయపరచుని సన్నిధి, పాతాళ బంధకములు త్రెంపివేయు సన్నిధి, పాతాళ బంధకములు త్రెంపివేయు సన్నిధి, నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. ఆరోహణ బలమిచ్చును నీ పాద సన్నిధి, ఆరోహణ బలమిచ్చును నీ పాద సన్నిధి, అవరోహణ అంతస్తును అంతరించుని సన్నిధి, అవరోహణ అంతస్తును అంతరించుని సన్నిధి, నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. పాప నైజము మార్చును శ్రీయేసుని సన్నిధి, పాప నైజము మార్చును శ్రీయేసుని సన్నిధి, అసాధ్యమైన కార్యములను సరిచేయుని సన్నిధి, అసాధ్యమైన కార్యములను సరిచేయుని సన్నిధి, నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు. అల్పయు ఓమెగయునైన శ్రీ ఆయేసుని సన్నిధి, అల్పయు ఓమెగయునైన ఆయేసుని సన్నిధి, ముఖాముఖిగా మాట్లాడును ఆశ్చర్య సన్నిధి, ముఖాముఖిగా మాట్లాడును ఆశ్చర్య సన్నిధి, నీ సన్నిధి కోరునట్టి మానవుడే ధన్యుడు, నీ సన్నిధి కలిగియున్న ఆనరుడే ధన్యుడు.